తనను రాజకీయంగా అణగదొక్కడానికి కేసీఆర్తో కలిసి జగన్ కుట్ర పన్నాడు అనేసి మొరుసుపల్లి షర్మిల మాట్లాడినటువంటి మాటలు మనందరం కూడా చూసాము, మీరందరూ కూడా చూసే ఉంటారు. దాని మీద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాడు. ఏమయ్యా షర్మిలమ్మ ఫోన్ ట్యాపింగ్తో నాకేం సంబంధం స్వామి అని చెప్పేసి ఆయన ఈరోజు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. తెలంగాణలో తాను రాజకీయ పార్టీ పెట్టి కీలకంగా వ్యవహరించే సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కేసీఆర్ అదేవిధంగా వైఎస్ జగన్ ఫోన్ ట్యాపింగ్ అనే జాయింట్ ఆపరేషన్ చేశారని చెప్పేసి షర్మిల కామెంట్స్ చేయడం జరిగింది. ఆ ఆరోపణని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి మీడియా వాళ్ళు ఈరోజు తీసుకొచ్చారు. షర్మిల ఫోన్ను ట్యాప్ చేసిన తెలంగాణ సర్కార్ ఆ వివరాల్ని మీకు అందించారని షర్మిల ఆరోపించడం మీద ఏమంటారని జగన్మోహన్ రెడ్డి గారిని మీడియా ప్రతినిధులు ప్రశ్నించారు. ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేశారు స్వామి అనేసి రాయలసీమ భాషలో జగన్మోహన్ రెడ్డి గారు విలేకరులను ప్రశ్నించారు. తెలంగాణలో షర్మిలమ్మ, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడే కానీ షర్మిల గారిని దూషణలతో ఎక్కడ కానీ మాట్లాడలే. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలమ్మ షర్మిలమ్మ అని చెప్పేసి మాట్లాడతాడు. అది పెద్దరికం, రెస్పెక్ట్ అంటే. తెలంగాణలో షర్మిలమ్మ రాజకీయంగా క్రియాశీలకంగా ఉంటే చేశారేమో, అయినా చేశారో లేదో నాకేం తెలుసు, నాకేం సంబంధం స్వామి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం వ్యంగ్యంగా ప్రశ్నించడం కూడా జరిగింది. షర్మిల మాత్రం తనతో పాటు తన భర్త అనిల్ ఫోన్ను కూడా ట్యాంపరింగ్ చేశారని చెప్పేసి విమర్శలు చేస్తుంది. ఈ విషయం మీద అవసరమైతే తాను కూడా సిట్టి విచారణకు హాజరై సమాచారం ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్స్ మీద పోరాడతానని చెప్పేసి ఆమె ఒక ప్రకటన కూడా రిలీజ్ చేసింది. తనతో రక్త సంబంధం కంటే కేసీఆర్ జగన్ మధ్య అనుబంధమే ఎక్కువని ఆమె కొంచెం దెప్పి పొడిచే మాటలు కూడా మాట్లాడింది. కానీ షర్మిలమ్మ ఫోన్ను ట్యాపింగ్ చేసిన అవసరం తనకేంటని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అదేవిధంగా షర్మిల గారు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల ఫోన్ ట్యాపింగ్ చేసిన అవసరం ఏముంది? ఆమె ఎక్కడో తెలంగాణలో పార్టీ పెట్టుకుంది, అక్కడేదో రాజకీయాలు చేసుకుంది, అక్కడేదో చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేస్తున్నాడు. ఆమెకు ఆయనకి ఏమైనా సంబంధం ఉంది? ఇంకా షర్మిలమ్మ మాట్లాడేదానికి ఇంకా జగన్ కేసీఆరే కాదు, అవతల ట్రంప్, అదేవిధంగా యువతల మోదీ గారు కూడా ఈమెను అణచివేయడానికి ఏదో ప్లాన్ చేశారనేసి అనిపిస్తుంది. ఆ మాటకు వస్తే కేవలం ఈమెను అణగదొక్కడానికే ఇండియా పాకిస్తాన్ మధ్య మొదలైనటువంటి యుద్ధాన్ని మధ్యలో ఆపేశారనిపిస్తుంది. ఎందుకంటే ఈమె దేశ రాజకీయాలను శాసించగలిగే గొప్ప రాజకీయ నాయకురాలు కదా.
పక్క రాష్ట్రంలో దుకాణం తెరిచి నడపలేక మూసేసావు. ఆ మూసిన దుకాణాన్ని కాంగ్రెస్లో కలిపేసి ఇక్కడికి వచ్చి ఊడిపడ్డావు. ఇక్కడ ఎంపీగా పోటీ చేసి డిపాజిట్లు కూడా కోల్పోయావు. ప్రస్తుతానికి కూటమికి అద్దె మైకులాగా సేవలు అందిస్తున్నావు. ఇంతోటి సంబంధానికి నిన్ను ఎవరో అనగదొక్కడానికి కుట్రలు చేస్తున్నారని నీకు ఎప్పటి నుండి అనిపిస్తుందో మాకైతే తెలియడంలే. కాస్త ఎక్కడికైనా వెళ్ళి చూపించుకుంటే చాలా బాగుంటుంది అనేసి చాలామంది ప్రజలంతా కూడా మాట్లాడుకుంటున్నారు. రేపో మాపో ఆ పీసీసీ పదవి కూడా ఊడిపోతుందేమో అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవడం కన్నా ఆ కాంగ్రెస్ పార్టీని ఏదో కొంచెం పైకి లేపడానికి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, చంద్రబాబు నాయుడు గారిని జాకిలు పెట్టి లేపడం కాదు. ఫస్ట్ నువ్వు ఏ పార్టీకి అయితే అధ్యక్షురాలుగా ఉన్నావో ఆ పార్టీని కొంచెం జాకిలు పెట్టి పైకి లేపడానికి ట్రై చేయమ్మా షర్మిలమ్మ అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా అనుకుంటున్నారు.